రెడీనా? అందరికీ నమస్కారం. అభివృద్ధికి చిరునామాగా ఉండాల్సిన Andhra Pradesh ఇవాళ అంతర్జాతీయ మాఫియాకి అడ్డంగా మారిందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ దేశంలో జరిగిన వివిధ సంఘటనలు చూస్తే ఏ విధంగా Andhra Pradesh లో అంతర్జాతీయ మాఫియా రాజ్యం వెళ్తుంది అనే దానికి చాలా నిదర్శనాలు మనకున్నాయని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో మనం చూసాం, బెంగాల్ రాష్ట్రంలో కోల్కతా విమానాశ్రయంలో ఈ రేడియో ధార్మిక అణు పదార్థాలు ఏవైతే ఉన్నాయో దాన్ని బెంగాల్ సిఐడి పోలీసులు పట్టుకోవడం జరిగింది. దాదాపు దాని విలువ చూస్తే 4250 కోట్ల రూపాయలు విలువైన యురేనియం కోల్కతా ఎయిర్పోర్ట్లో పట్టుకోవడం జరిగింది. దాని మూలాలు ఎక్కడున్నాయంటే కలకత్తా ఎయిర్పోర్ట్ నుండి మన Andhra Pradesh లో దాని మూలాలు ఉన్నాయని చెప్పి గుర్తించడం జరిగింది. అలాగే మనందరికీ తెలుసు, ఆ యురేనియం Andhra Pradesh లో ఎక్కడ దొరుకుద్ది అంటే మన కడపలో, పులివెందుల్లో. కలకత్తా టు పులివెందుల ఏ విధంగా యురేనియంని అక్రమ రవాణా ద్వారా వేల కోట్ల రూపాయలు సంపాదించే విధంగా కలకత్తా ద్వారా ప్రయత్నం చేస్తే అక్కడున్న పోలీసులు పట్టుకోవడం జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి దీన్ని వెనుకున్న పులివెందుల పెద్దలు ఎవరు అనేది తేలాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మనం చూసాం, Andhra Pradesh లో ఎవరైనా సరే ఒక హిందువు ఈ దేశంలో పుట్టాడు అంటే ప్రతి ఒక్కరూ కూడా పరమ పవిత్రంగా భావించేది వెంకటేశ్వర స్వామిని. ఎక్కడెక్కడి నుంచో లక్షలాది మంది భక్తులు వచ్చి వెంకటేశ్వర స్వామి మీద భక్తితో తమ తల నీలాలు సమర్పించుకుంటూ ఉంటాం, మనం చూస్తూ ఉంటాం. అటువంటి తల నీలాలు కూడా అంతర్జాతీయ మాఫియా మన దేశం నుండి మయన్మార్ రాష్ట్రానికి పంపిస్తూ ఉంటే మరి అస్సాం రైఫిల్స్ మిజోరంలో పట్టుకున్న విషయం వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏ విధంగా భక్తులకు సంబంధించి మనకి ప్రతి ఒక్కరికి కూడా సెంటిమెంటల్గా ఉండే తల వెంట్రుకలను కూడా మాఫియాలు ఏ విధంగా తరలిస్తూ ఉన్నాయి, దానికి లింకులు కూడా మన Andhra Pradesh లో ఉన్నాయి, అందులో అనే దానిలో సందేహం లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మనం చూస్తే నిన్న ఇవాళ చూసాం, నిన్న మనం చూడటం జరిగింది, చరిత్రలో హెరాయిన్ అనేది ఎక్కడ పట్టుకున్నా కూడా మ్యాక్సిమం ఇంతవరకు 1500 కోట్లే.
కానీ నిన్న 9,000 కోట్ల హెరాయిన్ అనేది ఆఫ్ఘనిస్తాన్ నుంచి దిగుమతి చేసుకున్న దానికి, మరి ఆ హెరాయిన్ని దిగుమతి చేసుకున్న వారు ఎవరు అంటే మన విజయవాడ నడిబొడ్డులో ఉన్న trading company, acid trading company అని చెప్పి తెలియటం జరిగింది. దాదాపు 9,000 కోట్ల అతిపెద్ద, ఈ దేశ చరిత్రలోనే అతిపెద్ద హెరాయిన్ పట్టుకున్న సంఘటన ఇదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. కొన్ని కథనాలు వస్తూ ఉన్నాయి, ఇది ఒక్కటే కాదు, ఇప్పటికీ 22 కంటైనర్లు వచ్చినాయి. 72,000 కోట్ల విలువైన హెరాయిన్ అనేది మన Andhra Pradesh రాష్ట్రానికి వచ్చిందని చెప్పి చెప్పడం కొన్ని కథనాలు కూడా పత్రికల్లో వస్తూ ఉన్నాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరి తాలిబన్ టు తాడేపల్లికి ఉన్న సంబంధాలు ఏంటో తెలియాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే వేల కోట్ల రూపాయలైన హెరాయిన్ అనేది ఆఫ్ఘనిస్తాన్ నుండి దేశంలోకి రావటం, దేశంలో నుంచి మన విజయవాడకు రావటం, విజయవాడ నుంచి మరి ఎక్కడెక్కడ ఏ విధంగా తరలి వెళ్ళింది, ఎవరెవరు ఇన్ని వేల కోట్ల రూపాయల విలువైన హెరాయిన్ ద్వారా లబ్ధి పొందిన వాళ్ళెవరు, లాభం పొందిన పెద్దలెవరో తేలాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. నేను కోరేది ఒకటే, ఒక సామాన్యుడు చేయాలంటే మనందరికీ తెలుసు, ఒక సామాన్యుడు ఇటువంటివి చేయాలంటే సాధ్యపడే విషయం కాదు. దీనిలో సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు తేలాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇటువంటి పెద్ద వేల కోట్ల రూపాయల హెరాయిన్ వచ్చినప్పుడు దాన్ని వివిధ ప్రాంతాలకు తరలించే ప్రక్రియ కానీ, తరలించడంలో కానీ, అమ్మకంలో కానీ మరి ఎవరెవరు సహకారం ఉండాలి మనందరికీ తెలిసిందే. ఉన్న దీని మరి కొంతమంది కథనాల ప్రకారం కొంతమంది ఉన్నత పోలీస్ అధికారుల సహకారం ఉందని చెప్తా ఉన్నారు, కొంతమంది ప్రభుత్వంలో ఉన్న పెద్దల సహకారం ఉందని చెప్తా ఉన్నారు. ఇన్ని వేల కోట్ల రూపాయల హెరాయిన్ని తాలిబంటూ తాడేపల్లి తీసుకొచ్చి ప్రజల యొక్క మానాలతో ప్రాణాలతో ఏ విధంగా ఆడుకుంటా ఉన్నారనేది మనం చూస్తూ ఉన్నామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు. ఎందుకంటే ఇవాళ పట్టుకున్న ఏదైతే హెరాయిన్ ఏదైతే ఉందో 9,000 కోట్ల విలువైన హెరాయిన్ని పట్టుకోవడం జరిగింది. మరి కథనాల ప్రకారం మనం చూస్తే ఇప్పటి వరకు గత సంవత్సరం కానివ్వండి, 2 సంవత్సరాలు కానివ్వండి, టాల్కమ్ పౌడర్ పేరుతో 22 కంటైనర్లు మన దగ్గరకు వచ్చినట్టు, దాదాపు దాని విలువ 72,000 కోట్లంటే ఇది ఎంత పెద్ద విషయమో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీని వెనుక ఉన్న బిగ్ బాస్ ఎవరు అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక సామాన్యుడికి సాధ్యపడేది కాదు, ఒక మామూలు వ్యక్తి చేయాలంటే సాధ్యపడేది కాదు. దీనికి ఎంతోమంది ఉన్నత స్థాయిలో ఉన్న అధికారుల సహకారం ఉండాలి, ప్రభుత్వ పెద్దల ఆశీస్సులు ఉండాలి, ఉంటే తప్పితే ఇది సాధ్యపడే అంశం కాదు. కాబట్టి దీని వెనుకున్న బిగ్ బాస్ ఎవరో తేలాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం అని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇదొకటే కాదు, మనం ఎన్నో సంఘటనలు చూడటం జరిగింది. ఇవాళ గంజాయి అనేది విచ్చలవిడితనంగా మనం ప్రతి గ్రామంలో, మారుమూల ప్రాంతంలో కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎంత విస్తృతంగా ఉంది అంటే గ్రామీణ ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల్లో గంజాయి ఇవాళ బహిరంగంగా అమ్ముతా ఉన్న నేపథ్యంలో ఇవాళ ప్రభుత్వం దీన్ని ప్రోత్సహించే విధంగానే ప్రభుత్వం చర్యలు ఉన్నాయనేది కళ్ళ ముందు కనపడతా ఉన్నాయని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడో కాదు, మన పక్కన ఉన్న విజయవాడ నడిబొడ్డును చూసుకోవడం జరిగింది. ఈ గంజాయికి సంబంధించి గ్యాంగ్ వార్లు కూడా జరుపుకున్న నేపథ్యాన్ని మనం చూడటం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మనం చూసాం ఏ విధంగా అయితే ఇవాళ గుట్కాని స్వయాన అధికార పార్టీకి సంబంధించిన శాసనసభ్యుడు తయారు చేస్తూ ఉంటే, మరి ప్రభుత్వంలో ఒక శాసనసభ్యుడిగా ఉన్న సంబంధించిన వ్యక్తి యొక్క గోడౌన్లో ఒక అధికార పార్టీ శాసనసభ్యుడు గంజాయి గుట్కాలు తయారు చేస్తూ ఉంటే బహిరంగంగా పట్టుకుంటే ఇంతవరకు దాని మీద ఎటువంటి చర్యలు లేదు. కాబట్టి ప్రజాప్రతినిధులు కూడా ఇటువంటి గుట్కాలు, గంజాయిలు వీటిలో ప్రమేయం ఉంది అనేది ఇటువంటి సంఘటనలు కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. మరి అటువంటి వాటిని నియంత్రించకుండా పోలీసు యంత్రాంగం కేవలం ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వ్యక్తుల మీద, ప్రతిపక్ష పార్టీల మీద కేసులు పెట్టడమో, వేధించటమో వీటికే పరిమితం అవుతా ఉందో తప్పితే ఇటువంటి మాఫియాలకి నిల్వాలమైన వ్యక్తుల మీద కానీ, దానికి సూత్రధారులు పాత్రధారుల మీద కానీ ఎటువంటి చర్యలు తీసుకున్న నేపథ్యం లేదని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, ఇవాళ మేము ప్రశ్నించేది ఒకటే, ఇవాళ ఈ విధంగా గూండాలు, మాఫియాలు, అరాచకాలు, అక్రమాలు Andhra Pradesh లో జరుగుతూ ఉంటే పోలీసు యంత్రాంగం ఏం చేస్తూ ఉందని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ మనం చూస్తే Andhra Pradesh లో యువత మత్తులో జోగుతూ ఉందనే దానికి కళ్ళ ముందు చాలా ఉదాహరణలు కనపడతా ఉన్నాయి. గంజాయి కానివ్వండి, హెరాయిన్ కానివ్వండి, ఇతర మత్తు పదార్థాలు కానివ్వండి, విచ్చలవిడిగా ఎంతోమంది తల్లిదండ్రులు ఎంతో మానసిక వేదనకు గురవుతూ ఉన్న విషయాన్ని కూడా ఒకసారి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. Andhra Pradesh అనేది ఈ అంతర్జాతీయ మాఫియాకి అడ్డాగా మారిందనే దానికి ఇది నిదర్శనం అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అది ఇవాళ మనం చూస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా మనం పేదల యొక్క ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మారుమూల గ్రామాల్లో కూడా ఎంతోమంది పేదలు కానీ యువతలు కానీ వాళ్ళ జీవితాలు ఛిద్రమైన పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ప్రజల బలహీనలతో వ్యాపారం చేయాలనుకునే దృక్పథానికి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు రావటం చాలా బాధాకరం, చాలా దౌర్భాగ్యం అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. పోలీసు యంత్రాంగం అంటే ప్రజలకు రక్షణగా నిలవాల్సిన యంత్రాంగం, పోలీస్ శాంతి భద్రతలను కాపాడాల్సిన యంత్రాంగం. ఇవాళ పోలీసు యంత్రాంగం కానీ నిఘా విభాగాలు కానీ కేవలం అధికార పార్టీ సేవలోనే తన్మత్వం చెందుతున్నారు తప్పితే ఇటువంటి వాటి మీద కేవలం ప్రతిపక్ష అధికార పార్టీకి సేవలు చేయటమో, అధికార పార్టీకి తొత్తులుగా మారటమో, అధికార పార్టీకి చెప్పిందల్లా ప్రతిపక్షాల మీద కేసులు పెట్టడమో పరిమితం అయ్యారు తప్పితే ఈ విధమైన సంఘ విద్రోహ శక్తుల మీద చర్యలు తీసుకోవటంలో పోలీస్ యంత్రాంగం విఫలమైందనే దానిలో ఎటువంటి సందేహం లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. డీజీపీ గారు కూర్చొని పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇవ్వటం కాదు, ఏ విధంగా ఈ విస్తృతంగా ఎక్కడో హైదరాబాద్లో ఉండే మత్తు పదార్థాలు ఇవాళ గ్రామాల్లో మన మారుమూల గ్రామాల్లోకి వస్తూ ఉన్నాయంటే దీన్ని వెనుకున్న పెద్దలు ఎవరు, దాని వెనుకున్న బిగ్ బాస్ ఎవరో తేలాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వంలో ఉన్న పెద్దల యొక్క వైఖరి మనం చూసినా సరే కాదేది దేనికి అనర్హం అన్నట్టు ప్రతి దాన్ని కూడా సంపాదన కోసం ఉపయోగించుకున్న పరిస్థితి. కాబట్టి ఏ దౌర్భాగ్యానికి వాళ్ళు దిగజారారంటే మత్తు పదార్థాలు, గంజాయిలు, మట్కాలు, అదేవిధంగా ఎర్రచందన రవాణాలు, వీటన్నిటినీ తమ ఆదాయ వనరులుగా ఉన్న ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు మార్చుకునే పరిస్థితికి వచ్చారంటే మరి Andhra Pradesh ఏ విధంగా ఈ మాఫియాలకి నిలవాలంగా మారిందనేది కూడా కళ్ళ ముందు కనపడతా ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మేము కోరేది ఒకటే, ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు. దాదాపు 72,000 కోట్ల విలువైన 22 కంటైనర్లు ఇక్కడికి వచ్చినాయి అనే కథనాలు వస్తున్నాయి అంటే దీని వెనుకున్న బిగ్ బాస్ ఎవరు, దీన్ని అంతా కూడా నడిపిస్తూ ఉన్న ప్రభుత్వంలో పెద్దలు ఎవరో, ఆ బిగ్ బాస్ ప్రభుత్వంలో బిగ్ బాస్ ఎవరో తేలాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ప్రభుత్వ పెద్దల యొక్క సహకారంతోనే ఇవన్నీ కూడా సాధ్యపడినాయి అనే దానిలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి Andhra Pradesh అనేది అభివృద్ధికి చిరునామా కాదు, అరాచకాలకి, మాఫియాలకి, డాన్లకి, అంతర్జాతీయ మాఫియాలకి అడ్డాగా మారిపోయిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎంత దౌర్భాగ్యం అంటే ఇవాళ మనం అంతర్జాతీయ సమాజం కూడా Andhra Pradesh లో చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా తలదించుకునే పరిస్థితి వచ్చింది. తాలిబాన్ టు తాడేపల్లి, ఇవాళ ఆ విధంగా అక్కడి నుంచి వచ్చిన ఏదైతే ఈ హెరాయిన్ ఏదైతే ఉందో ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఇక్కడ ఉన్న మన తాడేపల్లి వరకు వచ్చిందంటే మన Andhra Pradesh లో ఉన్న శాంతి భద్రతల పరిస్థితి కానీ, పోలీస్ యంత్రాంగం పరిస్థితి కానీ ఏ విధంగా ఉంది అనే దానికి అద్దం పడుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. దీని మీద కేంద్ర ప్రభుత్వం సమగ్రమైన విచారణ చేయాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీల ద్వారా చేయించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
దేశం మొత్తం Andhra Pradesh వైపు చూసే విధంగా ముఖ్యమంత్రి గారు పనిచేస్తుంటే మీరు ఇట్లా విమర్శలు చేస్తున్నారు.
మేము చెప్తా ఉంది ఒకటే, అందుకనే Andhra Pradesh కి ఇవాళ మీరు ఏది చూసుకున్నా, నిన్న మొన్న చూసాం, శాంతి భద్రతల విషయంలో Andhra Pradesh లో విపరీతమైన వైఫల్యం చెందిందనేది మన దేశ స్థాయిలో ఉన్న రిపోర్ట్స్ చెప్తా ఉన్నాయి. అలాగే బాలికలు కానీ మహిళలకు సంబంధించిన వేధింపుల్లో Andhra Pradesh దేశంలోనే రెండో స్థానంలో ఉంది. అలాగే గుట్కాలు, మట్కాలు, మాఫియాల్లో Andhra Pradesh ఒక చిరునామాగా మారిందనే దానిలో కళ్ళ ముందు కనపడుతుంది. వాళ్ళ యురేనియం దొరికింది అంటే యురేనియం దాలు ఎక్కడా కూడా, ఎందుకంటే అది ప్రపంచవ్యాప్తంగా యురేనియం ఉన్న డిమాండ్ మనకు తెలుసు. కలకత్తా ఎయిర్పోర్ట్లో 4250 కోట్ల విలువైన యురేనియంని పట్టుకున్నారు అంటే దాని మూలాలు మన Andhra Pradesh లో, మన కడప జిల్లాలో, మన పులివెందులకు ఉన్నాయంటే దాన్ని బట్టి మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇవన్నీ కూడా కేంద్ర స్థాయిలో సమగ్రమైన విచారణ, ఎందుకంటే అది పట్టుకుంది వెస్ట్ బెంగాల్ సిఐడి వాళ్ళు. కేంద్ర ప్రభుత్వ యురేనియం అనేది దేశ స్థాయిలో అత్యంత రక్షణకు సంబంధించిన అంశం. అది అణుధార్మిక అణుబాంబులు తయారు చేయడానికి ఉపయోగించుకునే దానిలో అటువంటి దాన్ని మరి ఇక్కడి నుంచి కలకత్తా దాకా వెళ్ళింది అంటే దీనికి ఎవరు సమాధానం? ముఖ్యమంత్రి జిల్లా అది, ముఖ్యమంత్రికి ప్రాతినిధ్యం వహించే జిల్లా ప్రాంతం అది. దీనికి ముఖ్యమంత్రి యొక్క బాధ్యత కూడా ఉందని చెప్పి మేము తెలియజేస్తాం. జగన్మోహన్ Reddy గారి బాధ్యత కూడా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ Andhra Pradesh పులివెందుల దగ్గర నుంచి తాడేపల్లి దగ్గర నుంచి ఏది చూసుకున్నా కూడా ఈ మాఫియాలకు అడ్డాగా ఈ రాష్ట్రం మారింది అనే దానిలో ఎటువంటి సందేహం లేదు. దానికి ఈ సంఘటన నిదర్శనం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు తాడేపల్లి నుంచి ఆ అడ్రస్ 8 కిలోమీటర్ల దూరంలో ఉంది. అంటే ముఖ్యమంత్రి ఇంటికి సమీపంలో ఎన్ని జరుగుతుంది అంటే రాష్ట్రంలో శాంతి భద్రత ఎట్లా ఉంది?
ముఖ్యమంత్రి ఇంటి సమీపంలో చాలా సంఘటనలు జరిగినాయి. మనం చూసాం, సీతానగరం దగ్గర ఒక మహిళ మీద రేప్ చేయటం జరిగింది. అదేవిధంగా ఇంకో సంఘటన మనం చూడటం జరిగింది. మన పక్కన ఈ హైల్యాండ్ రోడ్లో ఒక మహిళని వ్యవస్థను చేస్తే పరిగెత్తుకుంటూ రోడ్డు మీదకి వచ్చి రక్షణ కోసం కోరితే దానిలో వైకాపాకు సంబంధించిన వ్యక్తి ఉన్నాడనే దానిలో ఆ కేసు ఎడిపోయిందో కూడా తెలియని పరిస్థితి. నిన్నగాక మొన్న చూసాం మనం రమ్య సంఘటన గుంటూరు నడిబొడ్డులో జరిగింది. ఏ సంఘటనలో ఏం జరిగినా కూడా ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రులుగా ఉన్నవాళ్ళు బాధితుల దగ్గరికి వెళ్ళి పరామర్శించిన పరిస్థితి తప్పితే బాధితుల్ని ఇంటికి తీసుకొచ్చి పరామర్శించిన ముఖ్యమంత్రి ఎవరు లేరు. ఎందుకంటే ఇది కేవలం ఒక రాజరికమైన వ్యవస్థలో తప్పితే బాధితులుగా సంఘటన జరిగినప్పుడు వెళ్ళి వాళ్ళకు అండగా ఉన్నామని చెప్పాల్సిన బాధ్యత ప్రజాస్వామ్య ప్రభుత్వాల మీద ఉంటే ముఖ్యమంత్రి గారు దాన్ని గాలి కొదిలేసి కేవలం ఏదో డబ్బులు ఇస్తే సరిపోద్దన్న, ఇది చాలా దురదృష్టమైన దృక్పథం ఈ ప్రభుత్వంలో. డబ్బులు ఇస్తే చాలనే దృక్పథం. సంఘటనలు జరగకుండా నివారించాల్సిన ప్రభుత్వం సంఘటనలు బ్రహ్మాండమైన హోర్డింగ్స్ పెడతారు, దిశ చట్టం అంటారు, మా పోలీస్ యంత్రాంగం అద్భుతం అంటారు, అద్భుతంగా పనిచేస్తుందంటారు. అటువంటప్పుడు ఇటువంటి సంఘటనలు నివారించాల్సిన ప్రభుత్వం వాళ్ళ మీద ఎటువంటి చర్యలు కూడా కఠినంగా తీసుకుపోవటం వల్లే ఈ పరిస్థితులు ఉన్నాయి. డీజీపీ ఆఫీసు నడిబొడ్డులో ఉంది, మరి ముఖ్యమంత్రి గారి నివాసం ఉంది, ఉన్నా కూడా శాంతి భద్రతలన్నీ కూడా గాలి కొదిలేశారు. దానివల్లే ఇవన్నీ కూడా ఉత్పన్నమవుతున్నాయని చెప్పి కూడా ఇది ప్రజాప్రభుత్వం యొక్క ముఖ్య వైకాపా ప్రభుత్వం యొక్క వైఫల్యం అని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
అంటే దీనివల్ల హెరాయిన్ హబ్గా తయారయ్యే అవకాశం ఉందా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇవాళ హెరాయిన్ అనేది వేల కోట్ల రూపాయల హెరాయిన్ ఈ రాష్ట్రంలోకి వస్తూ ఉంది అని అంటే ఖచ్చితంగా Andhra Pradesh అనేది ఈ హెరాయిన్కి హెరాయినే కాదు, ఇవాళ మీరు చాలా గ్రామాల్లో మేము చూస్తూ ఉన్నాం, తల్లిదండ్రులు వచ్చి చెప్తా ఉన్నారు, మారుమూల గ్రామాల్లో కూడా గంజాయి దొరకని ప్రదేశం లేదు, అలాగే హెరాయిన్ మత్తు పదార్థాలు దొరకని ప్రదేశం లేదు. ఇవాళ యువత మత్తులో జోగుతున్నారనే దానిలో ఎటువంటి సందేహం లేదు. కొంతమంది నాయకులు వాళ్ళ స్వార్థం కోసం యువతకి మత్తు పదార్థాలు అలవాటు చేసి తమ చుట్టూ తిప్పుకునే సంస్కృతి మన దగ్గర ఉంది. ఇవాళ
టీటీడీ బోర్డులో కూడా తాలిబాన్లు ఉపయోగ పెడతారేమో అని మీ వాళ్ళు వ్యాఖ్యానిస్తున్నారు, మీరు సమర్థిస్తారా?
టీటీడీ బోర్డు మనం చూసాం. ఎందుకంటే తిరుమల అనేది మనం వెంకటేశ్వర స్వామి అత్యంత పవిత్రమైన దేవుడు అందరికీ, హిందువులకి. అటువంటి దానిలో ఇవాళ వేసిన వాళ్ళు ఎంతోమంది నేర చరిత్ర కలిగిన వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది కేసుల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళందరినీ కూడా ఆ కమిటీల్లో వేయటంతో పాటు ఎప్పుడూ లేని విధంగా అత్యధికమైన స్పెషల్ ఇన్వైటీస్ పేరు మీద ఇష్టారాజ్యంగా దాన్ని వేసి తిరుమల యొక్క పవిత్రత, వెంకటేశ్వర స్వామికి ఉన్న పవిత్రతని దెబ్బతీసే విధంగా ఈ ప్రభుత్వం యొక్క వైఖరి ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఎప్పుడైనా ఎవరినైనా వేయాలి అంటే ముఖ్యమంత్రి గారికి నేను ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇదే ముఖ్యమంత్రి పోయినసారి శేఖర్ Reddy గారి గురించి చాలా మాట్లాడాడు ఆయన. మరి అటువంటి శేఖర్ Reddy కి ఒక శేఖర్ Reddy కాదు, ఇవాళ తిరుపతి కమిటీలో చూసుకుంటే దాదాపు 25 మంది చూసుకుంటే నాకు తెలిసి 20 మంది దాకా శేఖర్ Reddy లు ఉన్నారు. అదేవిధంగా స్పెషల్ ఇన్వైటీస్లో చాలామంది నేర చరిత్ర ఉన్నవాళ్ళు, నేర ప్రవృత్తి ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళని కేవలం ఈ యొక్క టీటీడీ బోర్డు ఏదైతే ఉందో వాళ్ళకి అవసరాల కోసం, రాజకీయపరమైన అవసరాలు కానివ్వండి, కేసుల పరమైన అవసరాలు కానివ్వండి, పైరవీల పరంగా ఉండే అవసరాలు కానివ్వండి, వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని అది ఒక పునరావాస వేదికగా వాళ్ళు భావిస్తూ ఉన్నారు తప్పితే వెంకటేశ్వర స్వామి తిరుపతి తిరుమల అనేది ఒక పవిత్రమైన స్థలం, అది పవిత్రమైన ప్రాంతం, పవిత్రమైన దేవుడు, పవిత్రత కలిగిన వ్యక్తుల్ని ఆ యొక్క కమిటీలో వేయాలనే భావన ఈ ప్రభుత్వానికి లేకపోవటం ఇది మన చాలా బాధాకరం. ఇది హిందువులను అవమానించటం అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు ఎర్రచందనంలో కూడా పెద్ద ఎత్తున ఇతర దేశాలకు విదేశాలకు తరలివెళ్తా ఉంది. సో అందులో భాగంగానే ఇలా కూడా ఈ మాఫియాతో YCP నేతలుగా దగ్గర సంబంధాలు ఉంటాయా?
మనందరికీ తెలిసిందే, ఎర్రచందనం మనం చూసాం. వైకాపా నేతలకు సంబంధించిన వాళ్ళు ఏ విధంగా దానిలో భాగస్వాములై దాని ద్వారా ఆదాయాన్ని ఎలా సంపాదిస్తున్నారో మనం చూడటం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
చాలామంది నేతలు దానిలో భాగస్వాములు అవటమే కాదు, వాటాదారులుగా మారిపోయారు. ఎర్రచందనం అడవుల్ని నరికివేయటం, ఎర్రచందనం ద్వారా అక్రమ డబ్బును సంపాదించటం, దాని ద్వారా రాజకీయ వ్యాపారాన్ని నడిపే విధంగా ప్రభుత్వంలో చాలామంది ప్రజాప్రతినిధులు ఉన్నారు. ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ప్రజాప్రతినిధులందరూ కూడా ఎర్రచందనాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయపరమైన వ్యాపారాన్ని రాజకీయ పరంగా ఉపయోగించుకునే పరిస్థితి ఉందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇటువంటి అక్రమంగా సంఘటనలు చాలా ఉన్నాయని చెప్పి కూడా తెలియజేస్తాను.
ఇటీవల గుంటూరు జిల్లాలో కూడా YCP సంబంధించిన MLA గోడౌన్లో గుట్కాలు పట్టుకున్నారు. దాని వెనక ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారని వచ్చింది. ఆ కేసు ఇంతవరకు నిర్వీర్యమైంది.
మేము అదే చెప్తా ఉంది. ఎందుకంటే ఇవాళ గుట్కాలకు సంబంధించి వ్యాపారం ఉంటే, ఎందుకంటే ఇవాళ ప్రభుత్వంలో ప్రభుత్వ పెద్దలు కానీ పోలీస్ యంత్రాంగం కానీ తీరు ఎలా ఉందంటే, వ్యాపారం చేస్తే మావాడే చేయాలి, ఇంకెవడు చేయకూడదు. దానికోసం ఎవరైతే దానిలో అక్రమ రవాణా గుట్కా దీనిలో ఉన్నవాళ్ళు, మరి అక్కడ గుంటూరు 1 MLA ముస్తాఫాకు సంబంధించిందని చెప్పి అక్కడికి వెళ్ళి రైడ్ చేసి పట్టుకున్నా కూడా ఇంతవరకు దాని మీద ఎటువంటి చర్యలు కూడా లేని పరిస్థితి. ఒక్క కేసు కూడా లేదు, ఒక అరెస్ట్ లేదు, ఒక ఇది కూడా లేదు. మరి వాళ్ళే, ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ ప్రభుత్వం కానీ ప్రభుత్వంలో ఉన్న పాలకులు కానీ ఆ వ్యాపారాలు ఏది చేసినా కూడా మా వాళ్ళే చేయాలి, వాళ్ళ భాగస్వామ్యంతోనే వ్యాపారాలు నడవాలి, ఇటువంటి అక్రమ వ్యాపారాలు నడిపించే విధంగా ప్రభుత్వ వైఖరి ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
దాకా మీరు ఏపీ ప్యాకెట్ హబ్ అన్నారు, ఇప్పుడు హెరాయిన్ హబ్ అంటున్నారు, రేపేమంటారు?
చాలే.